Friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నిన్న ఈవినింగ్ వ్లాగు. ఈవినింగ్ 6 o'clock అన్నమాట. మా హస్బెండ్ వచ్చారు. అయితే టిఫిన్ చేస్తున్నాను. పల్లీలు పుట్నాలు చట్నీ చేస్తున్నాను పచ్చిమిర్చి వేసి. అయితే పల్లీలు పుట్నాలు పచ్చిమిర్చి చిన్న అల్లం ముక్క కొద్దిగా సాల్ట్ అయితే వేసి కొద్దిగా ఆయిల్ వేసి అయితే మగ్గబెట్టాను. ఇది కొంచెం బాగా మగ్గిపోయాక ఇది మిక్సీ జార్లో తీసేసుకుని ఆవాలు కరివేపాకు అయితే తాలింపేసి పెడతాను. ఇదైతే వేగిపోయాక మిక్సీ జార్లో తీసుకుంటాను. అంటే ఇడ్లీ ఉన్నది, ఇడ్లీ పెడతాను. దోశల పిండి ఉంది, దోశ ఏమంటే ఒక దోశ వేస్తాను, లేదంటే ఇడ్లీ తినేసి వెళ్తారు. ఇడ్లీ తినేసి టీ తాగుతారు అనమాట. ఇంకా డైలీ ఉప్మా వద్దన్నారని చెప్పేసి మారుస్తూ ఉన్నాను అనమాట. ఈరోజైతే ఇడ్లీ పల్లి పుట్నాల చట్నీ అనమాట. ఇదైతే మాగిపోయింది, ఎగిపోయింది శుభ్రంగా. అదంతా కొంచెం ఒక బౌల్లో తీసేసి ఇందులో అయితే తాలింపేస్తాను. ఈరోజైతే ఇది వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, అందుకని ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నిన్న ఈవినింగ్ వ్లాగ్ ఇది. ఇది వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వలేదంటే నైట్ టైం అయినా సరే వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుని రెడీ పెట్టుకుంటాను. మైక్ పని చేయట్లేదు, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు అన్నమాట. అది చూడాలి ఏమైందో ఏంటో. ఇవైతే ఏగిపోయినాయి. అయితే కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ కొంచెం ఆవాలు కొంచెం కరివేపాకు వేసుకుని పచ్చడి అయితే తాలింపు వేస్తాను. ఈ పచ్చడి తాలింపు వేస్తే బాగుంటుంది, అందుకని చెప్పేసి తాలింపు వేస్తున్నాను అనమాట. కొద్దిగా పచ్చి కొత్తిమీర ఉంటే అదైతే వేసాను. మా చిట్టీల కోసం తీసుకొచ్చారు ఫ్రెష్గా, ఇంకా అది ఉంటే కొద్దిగా వేసాను అనమాట. ఇంకా ఈ పచ్చడి అయిపోయాక ఇడ్లీ పెట్టేసి మా హస్బెండ్ అయితే వస్తారు. ఇప్పుడు వస్తే వెంటనే ఆయనకి ఇడ్లీ పెట్టేసి టీ పెట్టి ఇచ్చేస్తాను, అంతే. ఇడ్లీ అంటే ఇడ్లీ వండలేదు నేను. ఇడ్లీ మార్నింగ్ తీసుకు.